పట్టుకున్నాలే పట్టుకున్నాలే.
అది ముందు పట్టుకుంటాను. కింద తగిలిద్ది. కింద ఇక్కడ పెట్టండి ఒకసారి, పెట్టండి ఒకసారి. దించండి.
కిషోర్, గోళీల మీద పెట్టు ముందు.
అది అది ఉండదు, అది ఉండదు, ఆ కర్ర ఉండదు.
గోళీల మీద పెట్టి ముళ్ళుకుంటా పోయి.
మధ్యలో నుంచి జరిగి పెట్టకూడదు, పోతాయి.
లూర్దు
మరీ పెట్టవద్దు, మధ్యలో పెట్టు.
కిషోరు, జోసఫ్, మధ్యలో పెట్టు.
మధ్యలో పెట్టిన పోయేది.
మధ్యలో పెడితే పక్క పోతే.
జాక్
బాను.
బాను ఇట్రా. రే ముందు పట్టుకో, ముందు పట్టుకోండి, ముందు పట్టుకోండి, ముందు పట్టుకోరు.
ఎక్కువ లేకపోతే, ఎక్కువ లేకపోతే.
జాగ్రత్త, చేతులు జాగ్రత్త, ముందు లేపాలి.
వెనమాల దించండి, ముందు లేపండి.
ఇక్కడ దించండి, ఇక్కడ దించండి, ఇక్కడ దించండి. ఇప్పుడు సైడ్కి వెళ్తుంది, సైడ్కి వెళ్తుంది.
ఒక్క నిమిషం మీరు రమ్మంటే.
ఒక్కరు ఒక్కరు చాలు, ఒక్కరు ఒక్కరు నుండి
స్ట్రైట్ చేయి, స్ట్రైట్ చేయి.
ఇక్కడ తీసుకున్నట్టు వంకర వెళ్తుంది.
కర్ర.
జరగదు, జరగదు.
ఈ ఈ పూలు ఇక్కడ కూడా ఉన్నాయి అబ్బాయి. బాయ్, ఈ పూలు ఇక్కడ కూడా ఉన్నాయి ఏంటి?
మొత్తం వేసేసేయండి.
మరే మేస్త్రి కట్టేటప్పుడు పూలు కొంచెం పక్క కానీ మాలు పండే మాకు.
Cement water.
కలపరాయి.
రెండు రెండు కష్టం కలపండి.
నేను ఏడున్నర దానికి వీళ్ళు ఉన్నారు కాబట్టి.
ఎంత రెండు డబ్బాలు కలపండి అబ్బాయి సార్, అటు డబ్బా ఇటు డబ్బా.
ఆ రాయి మంద అక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టి.
ఇది ఫ్రంట్ డ్యామేజ్ అయింది. రాయి రాయి పైన పెట్టారు. సార్ ఇంకందరూ అయిపోయారుగా, క్లోజ్ చేయొచ్చు కదా.
వచ్చులో కాసిన కలుపుకొని రసాలు.